కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఓ పద్నాలుగు వార్డులో ఉన్న స్నేహనగర్ కానీ, వినాయక నగర్ కానీ, హైమా నగర్ కానీ, కృష్ణా కాలనీ కానీ, వెంకటేశ్వర కాలనీలో కానీ ఆ, ఉన్న సమస్యలన్నిటికి కూడా కాంగ్రెస్ పార్టీతో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తేనే అన్నీ అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. అధికార పార్టీకి ఓటు వేస్తేనే అభివృద్ధికి నోచుకుంటుంది. ఇది గతంలో చేసిన ఆ, కౌన్సిలర్లు కానీ వాళ్ళు ఏ ఎలాంటి పనులు చేయకుండా కాలనీ మొత్తం చాలా వెనకబడిపోయినది. దాన్ని స్నేహనగర్లో, వినాయక నగర్లో ఆ, వరద కాలువ అనేది దాన్ని శాశ్వత పరిష్కారానికి నేను ఆ, ముందుండి చేపిస్తానంటున్నాను. కాలనీ మొత్తం కూడా నేను గెలిచిన వెంటనే సీసీ కెమెరాలు చేసి మహిళల రక్షణకు నేను తోడ్పడతానని చెప్తున్నాను. మిషన్ భగీరథ నే- నీళ్లకు నోచుకోకుండా ఉన్నది ఈ కాలనీ కాబట్టి ఆ మిషన్ భగీరథ నీళ్లు తక్షణమే ఈ వార్డుకు వచ్చే విధంగా నేను ముందుండి చేపిస్తానని, సీసీ రోడ్లు కానీ అవి కానీ ఆ, చేపించి నేను పా- వార్డు అభివృద్ధికి తోడ్పడతానని ఈ కో- కోరుకుంటున్నాను. అ- అధికార పార్టీకి ఆ, ఓటు వేసి, చేయి గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే నేను ఈ అభివృద్ధికి సహకరిస్తానని తెలియజేస్తున్నాను. అభివృద్ధికి తోడ్పడతాను. చేయి గుర్తుకు ఓటేయండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ప- జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.